జనవరి పదిహేను నుంచి kumbha rasi వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తాడు. నంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరూ కాదు, kumbha rasi వారు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో kumbha rasi వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారు? మీరు ఎలా నెంబర్ వన్గా ఎదుగుతారు? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. kumbha rasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు kumbha rasi పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. kumbha rasi వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి జనవరి పదిహేను నుంచి రాబోతున్నారు. వీరు నెంబర్ వన్గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు సహాయపడబోతున్నారు. kumbha rasi వారి జీవితంలో తలరాతను మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటిని ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు? kumbha rasi జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహజ్జాతకులుగా ఎదగబోతున్నారు? మీరు కోరుకున్నది ఏ విధంగా జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. kumbha rasiలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారిగా మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు పొల్లు పోకుండా చెబుతూ ఉంటారు. ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచించిన తరువాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడా కూడా స్వార్థం అనేది ఉండదు. నిస్వార్థంగా ఆ పనిని చేసి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవరికీ కూడా kumbha rasi వారు తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటటువంటి పనులను ఎవరు కూడా తెలుసుకోకూడదు అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. kumbha rasi వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాలలో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవటం వేరే వాళ్ళ కాదని చెప్పుకోవచ్చు, వీరి వల్ల కాదని చెప్పుకోవచ్చు. ఇలా వేరు నిర్ణయం తీసుకోవటం ఆలస్యం చేయటం వల్ల కొన్నిసార్లు సమస్యల్ని కూడా తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వేరే అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువగా అనే కంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు ముందుకు వెళతారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఒక పనిని మొదలు పెడితే దానిని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలు పెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వలన కానివ్వచ్చు, లేదా కుంభరాశి వారి దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కానివ్వచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు ఉండవు. వీరికి ఆవేశం ఎక్కువ, ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలలో, వైద్య విద్యలలో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయటంలో వీళ్ళు దిట్టలు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుటుంబానికి సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాలు వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులకు అంటే ఎత్తు పల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నింటి నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరికి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. మీరు అవసరాల కోసం సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్కు మీ కుటుంబ కుంభరాశి వారు కారకులు అవుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి వ్యక్తి రావటం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ వన్గా ఎదగటంతో పాటు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదు, మీ మంచి కోరేటటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగటంతో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో జనవరి పదిహేను నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి.
మీ జీవితం చాలా వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తి అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో అంటే ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినప్పటికీ ఈ టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు అంటే జర్నీస్లో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు. ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు. అసలు అది ఎలా జరుగుతుందో, ఆ క్షణాన్ని మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు. కానీ వీళ్లతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్స్ రూపంలో కావచ్చు, లేదంటే మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా కావచ్చు. ఎలా అయితేనే ఈ వ్యక్తిని జీవితంలోకి రావటం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే కుంభరాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావటం జరుగుతుందో అప్పుడే వీరి యొక్క తలరాత అనేది మారిపోయేటటువంటి అవకాశాలు అయితే మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు నెంబర్ వన్గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు చెబుతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడటం వల్ల అలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మన పనిని పూర్తి చేయించుకోవాలి, ఇలా ప్రతీదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులాగా బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీరు రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవచ్చు. అందువల్ల చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి మీకు కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ ఊహించని విధంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావటం మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పుకోవటానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది.
వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ అంటే లాభాలు వస్తాయి. వ్యాపారం అనేది కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీటు కావాలనుకుంటున్నారో, అలాగే కాలేజీలో సీటు కావాలనుకుంటున్నారో అక్కడ మీకు లభించడం జరుగుతుంది. అలాగే ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారు. ఆ సమస్యలను చూసి kumbha రాశి వారు భయపడిపోతున్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోని సూచనలతోని ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల అనేది నిజం కాబోతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందము, శాంతి కూడా మీ సొంతమవుతాయి అని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తిని పనులు డిమాండ్ చేస్తాయి, పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడతారు. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు పెళ్లి సంబంధం కూడా నిశ్చయం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయంగా మిమ్మల్ని ఒక రకంగా మహాజాతకులుగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నటువంటి అన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగటం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రైజ్ చేయకుండా ఉండలేరు అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవటంతో పాటు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరు విజయంని సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తుంటాయి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే kumbha రాశి వారికి శివ ఆరాధన ఎంతో మేలు చేకూరుస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే సోమవారం నాడు శివునికి అభిషేకం చేయండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు ఆ జీవితంలో మీ జీవితంలో వచ్చే వ్యక్తిని ఒక జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తారు అనేది మనం చూశాం కదా. మరి జనవరి పదిహేను నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, అలాగే మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, ఇలా కుంభరాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు ఈ వీడియో ద్వారా మీకు తెలుసుకున్నారు కదా. మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలను చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.